హాయ్ అండి, ఎలా ఉన్నారు? సింపుల్గా మామిడికాయ పులిహోర చేయటం ఎలాగో చూపిస్తున్నాను చూడండి. మామిడికాయని పీల్ చేసుకొని శుభ్రంగా తురుముకోవాలి. తురుముకున్న దాన్ని మాకు ఎక్కువ వేద్దని చెప్పేసి నేను కొంచెం తీసాను. తీసి స్టోర్ చేసుకున్నా. ఉప్పు పసుపు స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. తర్వాత రైస్ కొంచెం పలుగ్గా వండుకోవాలి. మనం పులిహోర కలుపుకున్నట్టు ఇలా పొడి పొడిలాడుతూ. గిన్నెలోకి వేసేసుకోవాలి తురుమంతా. ఆ తురుము పైన రైస్ వేసుకోవాలి. ఆ వేడికి మెత్తగా అయిపోద్ది. కొద్దిసేపు ఒక 2 నిమిషాలు అలా ఉంచేయాలి. తాలింపు వేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. వేడైన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత చిటాపటాని సౌండ్ వస్తాయి, అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తీసి వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నాను. మేము పల్లీలు కొంచెం ఎక్కువనే తింటాం పులిహోరలో, అందుకని నేను ఎక్కువ వేసుకున్నాను. మీరు కావాలంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి.
శనగపప్పు, మినపప్పు, సాయి మినపప్పు కొంచెం, అలా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత కరివేపాకు, పసుపు, ఉప్పు, మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. మాడుతురు మెత్తగా అయిపోయింది. ఒకసారి రైస్లో కలిపేసుకోవాలి. మీకు డౌట్ ఉంటే ఒకసారి ఇలా అనుకోండి, తెలిసిపోద్ది. అది మెత్తగా అయిపోయింది.
తర్వాత పల్లీలు, వేయించి పెట్టుకున్న పల్లీలు, తాలింపు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి తాలింపు. మీలో ఎంతమంది ఇలా రైస్ వేసి రుబ్బేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పుల్లగా కమ్మగా మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మామిడికాయ సీజన్ టైంలో మేము ఎక్కువ చేసుకుంటాం. మీరు కూడా ఇలా చేసుకుంటారా? ఎవరైనా చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel. Thank you.